Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
1995 April 9వ తేదీన చెన్నైలో కపిలాసిని బాలాజీ దంపతులకు ఏకైక సంతానంగా జన్మించాడు Master Bharath. ఆయన పూర్తి పేరు భరత్ కుమార్. తండ్రి తెలుగువారు, తల్లి తమిళనాడుకు చెందినవారు. వాళ్ళిద్దరిది ప్రేమ వివాహం. 3-3.5 ఏళ్ల వయసున్నప్పుడే నటుడిగా తన కెరీర్ని ప్రారంభించాడు భరత్. నిజానికి ముందు ఇంటర్ స్కూల్ కాంపిటీషన్లో భరత్ని పార్టిసిపేట్ చేయనివ్వలేదు. అప్పుడు ఏవిఎం స్టూడియోస్ వారు భరత్ని చూశారు. అప్పుడు వారు మదర్ ఇండియా హిందీ చిత్రకథతో మాతృదేవత అనే పేరుతో ఈటీవీలో సీరియల్ చేశారు. హిందీలో సునీల్ దత్ చేసిన క్యారెక్టర్ని తమిళంలో భరత్ చేశాడు. అయితే కమల్ హాసన్ హీరోగా రూపొందిన పంచతంత్రం భరత్ నటించిన మూడో సినిమా. కానీ అదే అన్నింటికన్నా ముందు విడుదలైంది. అప్పుడు దర్శకుడు శ్రీను వైట్లతో భరత్కి పరిచయమైంది. అలా తెలుగులో ఆనందమానందమాయే చిత్రంలో శ్రీను వైట్ల దర్శకత్వంలో తొలిసారిగా నటించాడు భరత్. తమిళంలో భరత్ నటించిన తొలి సినిమా నైనా, తర్వాత విన్నర్, ఆ తర్వాత పంచతంత్రం. షూటింగ్ స్పాట్కి భరత్ వాళ్ళ అమ్మ పుస్తకాలు తీసుకొస్తే షార్ట్ గ్యాప్లో చదువుకునేవాడు భరత్. అలాగే ఖాళీగా ఉండకుండా వీలు దొరికినప్పుడు డ్రాయింగ్ వేయడం భరత్ హాబీ. తనకున్న బిజీ వల్ల చిన్నప్పుడు చదువుకున్నప్పుడు బయటికి వెళ్ళి తోటి పిల్లలతో ఆడుకునే సమయం దొరికేది కాదు. తన మాతృమూర్తి వంట బాగా చేస్తారని, అందువల్ల బాగా తిని చిన్నప్పుడు లావుగా ఉండేవాడినని అంటాడు భరత్. దురదృష్టవశాత్తు ఓసారి భరత్ ఇంట్లోనే వర్కౌట్ చేస్తుండగా కుడికంటికి స్ప్రింగ్ తగిలి పెద్ద గాయమైంది. అప్పుడు డాక్టర్లు తిరిగి ఆ కంటి చూపు వస్తుందని నమ్మకంగా చెప్పలేకపోయారు. కానీ ఆ తర్వాత అదృష్టం కొద్దీ ఐ డ్రాప్స్ వేయడం, తగిన జాగ్రత్తలు తీసుకోవడం వల్ల చూపు తిరిగి మామూలు స్థితికి వచ్చింది. దీంతో ఆయన కొంతకాలం పాటు కళ్ళజోడుతూ తిరగాల్సి వచ్చింది. ఇక సినిమాల విషయానికొస్తే ఢీ సినిమా చేస్తున్నప్పుడే ఆ సినిమాలో భరత్ టాలెంట్ని పూర్తి స్థాయిలో వాడుకోలేకపోయానని, తర్వాతి సినిమాలో మంచి అవకాశం ఇస్తానని అన్నాడు శ్రీను వైట్ల. అన్నట్లుగానే రెడీ సినిమాలో భరత్ చేసిన పాత్ర ఎప్పటికీ గుర్తుండిపోయేలా రూపొందింది. అయితే శ్రీను వైట్లకి భరత్ అంటే ఓ ప్రత్యేకమైన అభిమానం ఏర్పడింది. దీంతో ఆయన చేసిన దాదాపు ప్రతి సినిమాలోనూ భరత్ కోసం ఓ క్యారెక్టర్ని క్రియేట్ చేసేవాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా చేస్తున్నప్పుడు నంది పురస్కారాల్ని సైతం అందుకున్నాడు భరత్. పెరిగి పెద్ద అయ్యాక ABCD, నువ్వు నేను ఒకటవుదాం మొదలైన సినిమాల్లో నటించాడు భరత్. ట్రాన్స్జెండర్, ఫిమేల్ క్యారెక్టర్స్ చేయాలన్నది తన కల అంటాడు Bharath. Megastar Chiranjeevi, victory Venkatesh, rebel star Prabhas, super star Mahesh Babu, Raviteja, రామ్ మొదలైన హీరోలందరితోనూ కలిసి నటించే అవకాశాన్ని అందుకోవడం భరత్కి చైల్డ్ ఆర్టిస్ట్గా ఉన్నప్పుడే కలిగింది. భరత్ ఇప్పటివరకు 70కి పైగా సినిమాల్లో నటించాడు. అయితే ఆసక్తికరమైన అంశం ఏంటంటే తమిళ చిత్రాలతో బాలనటుడిగా సుమారు 3-3.5 ఏళ్ల వయసులో కెరీర్ని ప్రారంభించిన భరత్ తెలుగులోనే ఎక్కువ సినిమాల్లో నటించాడు. తమిళంలో 12 సినిమాల్లో మాత్రమే నటించాడు. ఇక కన్నడలో 2014లో అభిమన్యు అనే ఒకే ఒక్క చిత్రంలో నటించాడు. అన్ని భాషల్లో కంటే తెలుగులోనే మంచి పేరు వచ్చింది భరత్కి. బుల్లితెర విషయానికొస్తే my dear భూతం, రాజరాజేశ్వరి సీరియల్స్లో నటించాడు. భరత్ కెరీర్లో తొలి చిత్రంతోనే లోకనాయకుడు కమల్ హాసన్తో కలిసి నటించే అవకాశం రావడం నిజంగానే గొప్ప విషయమనే చెబుతాడు. ఆ షూటింగ్ సమయంలో కమల్ చాలా ఫ్రెండ్లీగా ఉండేవారట. షూటింగ్ నిమిత్తం తను వెళ్ళిన దేశాల్లో యూరప్, థాయిలాండు మొదలైన దేశాలంటే భరత్కి చాలా ఇష్టమంట. అన్నామలై విశ్వవిద్యాలయం నుండి ఆక్యుప్రెషర్లో MBA చేసి PhD చేశాడు భరత్. డాక్టర్గా ప్రాక్టీస్ ప్రారంభిస్తాడా లేక నటుడిగానే కొనసాగుతాడా అన్న ప్రశ్నకు సమాధానంగా ఇప్పటి వరకు తన జీవితంలో ఏదీ ప్లాన్ చేసుకుని ముందుకు సాగలేదని, ఇది జరగాల్సినట్టుగా జరిగిపోతుందని అంటాడు భరత్. అయితే నటన గురించి మాట్లాడుకుంటే గనక నటన అనేది పుట్టుకతో కొందరికి బహుమతిగా సంక్రమిస్తుంది, మరికొందరికి వారసత్వంగా వస్తుంది, ఇంకొందరికి సహజంగా బాల్యం నుండే వచ్చేస్తుంది. భరత్కు కూడా అలా చిన్నప్పటి నుండే యాదృచ్ఛికంగా నటన అబ్బిందని చెప్పాలి. ఎందుకంటే ఏ పరిజ్ఞానము లేని 3-3.5 ఏళ్ల వయసులో ధైర్యంగా కెమెరా ముందుకెళ్ళి దర్శకుడు చెప్పింది చెప్పినట్లుగా నటించడం మామూలు విషయం కాదు. ఒక రకంగా అది దేవుడిచ్చిన వరంగా భావించాలి. భరత్ అదృష్టం ఏంటంటే అప్పటి చైల్డ్ ఆర్టిస్టులు అనగానే గుర్తొచ్చే వారిలో తను ముందుంటాడు. అయితే చైల్డ్ ఆర్టిస్టుగా వరుసగా సినిమాలు చేసిన తర్వాత పెరిగి పెద్దవుతున్న సమయంలోనే అసలు సమస్య ఎదురవుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో చైల్డ్ ఆర్టిస్టుగా చేయలేక ఇటు హీరోగా కూడా ఎదగని పరిస్థితి ఉంటుంది. పెరిగి పెద్దయ్యాక భరత్ కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ పూర్తిస్థాయి హీరోగా నటించాలంటే అతడు తన ఫిజిక్, సబ్జెక్టుల సెలక్షను మొదలైన వాటి మీద ఇంకా పట్టు సాధించాలి. పైగా పెరిగిన పోటీ, ప్రేక్షకులు సబ్జెక్టు బాగుంటూనే చూడడం, ఓటీటీ అందుబాటులోకి వచ్చిన కారణంగా థియేటర్స్కి ప్రేక్షకులు రావాలంటేనే కష్టమైపోవడం లాంటి కారణాలు భావించాలి. ముఖ్యంగా చైల్డ్ ఆర్టిస్టులుగా బాగా పాపులర్ అయిన తర్వాత టీనేజ్లోకి వచ్చిన తర్వాత వారిని ఎవరూ పట్టించుకోరు. చైల్డ్ ఆర్టిస్ట్గా చేసిన వాళ్ళు బ్యాక్గ్రౌండ్ లేకపోతే హీరోలుగా ఎదగడం ఈ సినీ పరిశ్రమలో చాలా కష్టం. బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే సినిమా హీరోలుగా ఎదిగి కొంతమంది సక్సెస్ అయ్యి ఆ సక్సెస్ను కూడా కంటిన్యూ చేయలేకపోయారు. ఏదేమైనా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంతగానో రాణించిన భరత్ హీరోగాను మరిన్ని మంచి చిత్రాల్లో నటించి ఇంకెంతో ప్రేక్షకారాధన పొందాలని మనము మనస్ఫూర్తిగా మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.